ఎవరెవరు ఉంటారండి మీ ఇంట్లో?
నేను, మా mother అంతే.
Okay, father
Father expire అయ్యారు. తను రైల్వే ఎంప్లాయీ అనమాట. సెవెన్ ఇయర్స్ బ్యాకే చనిపోయారు.
ఓ అంటే your dad's princess అని చెప్పుకోవచ్చా?
అంతే.
ఇప్పుడు మీ ప్రిన్సెస్, I mean మీ నెత్తిన ఒక క్రౌన్ ఉన్నప్పుడు ఆయన చూడలేదని ఏమన్నా
అనిపిచ్చింది. కానీ ఆయన ఎక్కడున్నా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను రి లైక్ నేను ఒక నేమ్ తెచ్చుకున్నాను అని చెప్పేసి. ఎందుకంటే రిలేటివ్స్ అందరూ అన్న వాళ్ళే ఇప్పుడు నన్ను ప్రౌడ్‌గా ఫీల్ అయ్యి లైక్ మీ మన అమ్మాయి, మన అమ్మాయి అని చెప్పుకుంటున్నారు. ఆయన సంతోషపడతారు చూస్తే.
ఓకే, ఇది విన్ అయ్యేటప్పటికి మీ తాతయ్య ఎవరు అని కూడా
కన్ఫర్మ్‌గా. అవునండి. ఇది విన్ అయిన తర్వాత టూ డేస్‌కి హ్యా ఎందుకంటే ఇది వెళ్తున్నప్పుడు కూడా మా తాతయ్య కూడా నీకెందుకు ఇదంతా, ఉద్యోగం చేసుకోవచ్చు అని ఆయన కూడా అన్నారు. ఇది నేను విన్ అయిన నైట్‌కి నేను ఆయన దగ్గరకొచ్చినప్పుడు ఆయన నన్ను హగ్ చేసుకున్నారనమాట. ఆ మూమెంట్ నేను మర్చిపోలేను.
ఓకే ఓకే
లైక్ లిటరల్లీ నాకు ఇప్పుడు కూడా టీయర్స్ వస్తున్నాయి. చాలా సేపు పట్టుకొని ఆయన వదలలేదు కూడా. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఓకే, నేను వీళ్ళందరికీ ఓకే నా నేను గుర్తింపు తెచ్చుకున్నది కనపడింది, నా కష్టం కనపడింది అని అనుకున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను హైదరాబాద్, గుంటూరు నుంచి వచ్చాను. ఒక్కొక్కసారి ఏంటి అని అంటే టికెట్స్ ఉండవు. నేను పర్ డేకి అప్పుడు లైక్ మొన్నటి వరకు అయితే త్రీ థౌజండ్కి ఫోర్ థౌజండ్కే వచ్చాను ఇక్కడికి. లైక్ నేను బస్కి ఛార్జెస్ పెట్టుకుంటే నాకు మిగులుతాయా, నేను ఇంట్లో కూడా ఇవ్వాలి కదా, చూపించాలి. ఇప్పుడు మన మనీ అనేది ఎర్న్ చేయాలండి. ఇది ఏ ఫీల్డ్లో అయినా మనీ చూపిస్తే ఏంటంటే పేరెంట్స్ ఎప్పుడు ఓకే వస్తున్నాయి కదా అని పంపిస్తారనమాట.
కరెక్ట్.
సో మనీ ఇంట్లో చూపించాలి. నేను ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ బస్కే పెట్టుకుంటే ఇంటికి ఏం తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఆ మనీ దాచుకోవడానికి నాకు రిజర్వేషన్ ఉండకపోయినా జనరల్ ఎక్కువ వచ్చేదాన్ని అనమాట.
ఓ
జనరల్లో మనకు ఒకసారి సీట్స్ దొరికితే ఒక్కొక్కసారి సీట్స్ దొరకవు.
అయినా అయినా
ఆ బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి. లైక్ అదంతా స్ట్రగుల్. ఓకే, ఇప్పుడైతే ఏం లేదు, అట్లా హ్యాపీగా ఉన్నాను.
ఇప్పుడు హ్యాపీ. అదంతా ఫేస్ చేశారు కాబట్టి ఆ సిచ్యువేషన్ అది మీ నెత్తి మీదకి వచ్చింది, అది మీ చేతిలోకి వచ్చిందని చెప్పుకోవచ్చు.
యా, సో ఇప్పుడు ఒక మనకి నేమ్ వచ్చింది కాబట్టి ఆ చూసే విధానం కూడా, ట్రీట్ చేసే విధానం కూడా చాలా చేంజ్ వచ్చింది.
మారిందా?
యా,
ఒక ఆడపిల్ల అనగానే ముందు యా ఓకే ఇంత చదువుకోవాలి, ఇంత ఎడ్యుకేషన్ ఉండాలి, అయిపోగానే పెళ్లి చేసుకోవాలి, పంపించేయాలి.
అంతే అంటారు. అవును,
కాకుండా ఇంకేదైనా జాబ్ అంటే టీచరో డాక్టరో ఇంజనీరో ఇంతే, ఇవే కదా.
అంతే. ఇంకా అవే అని అంటే ఎట్లా, ఇంకా చాలా ఉన్నాయి వేస్ మనకి మన టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికి.
అదే you proved it.
Yeah, prove అనే
Andhra Pradesh నుంచి ఒక తెలుగు అమ్మాయి, ఒక డస్కీ స్కిన్ ఉన్న ఒక అమ్మాయి.
స్కిన్ టోన్. Yeah
I never judge a person by her skin. కాకపోతే you know మీరు ఫేస్ చేసే ఉంటారు డస్కీ
యా నేను ఫేస్ చేశాను, చిన్నప్పటి నుంచి నేను ఫేస్ చేశాను.
డస్కీ స్కిన్ అనగానే ఓకే తెల్లగా లేకపోతే ఇంకంతే అనే విధంగానే చూస్తారు కదా.
అంతేనా? అవును.
సో మీ స్కిన్ గురించి మాటలు అన్న వాళ్ళకి what you wanna say
like అదే నేను ప్రూవ్ చేశాను కదా, ఇంకా అదే వాళ్ళకి ఈ అమ్మాయి ఏం సాధించలేదు అని అన్న వాళ్ళకి నేను ప్రూవ్ చేశాను. లైక్ ఇప్పుడు నేను ఇంతమంది ముందు నుంచి లైక్ ఇప్పుడు నేను ఛానల్లో కనపడుతున్నాను, ఇది చూస్తే ఇంకా వాళ్ళకి అర్థమైపోయింది.
అన్నారా?
నేను ఇంకేం చెప్పక్కర్లేదు. ఇంకా వాళ్ళకి మనం వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటే మనం ఏం చేయలేం.
ఎగ్జాక్ట్లీ
అది చేస్తే మనం ఇంకో స్టెప్ ముందుకు వేయలేము.
అన్నారా మిమ్మల్ని మీ స్కిన్ చూసి ఈ స్కిన్ తోటి miss India?
యా, ఎందుకు లైక్ అంటే ఇప్పుడు మాకు అకాడమీస్లో తీసుకుంటారు కదండి, లైక్ ఏంటి స్టూడెంట్స్కి నేను ఒక మోడల్గా కూర్చోపెట్టి నాకు చూ నా మీద మేకప్ చేసి చూపిస్తారు బ్రైడ్ బ్రైడ్ లాగా అని చెప్పి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు పోర్ట్ఫోలియో ఒకటి జరిగిద్ది అనమాట, స్టూడియన్ స్టూడెంట్స్కి జరిగిద్ది.
హ్మ్.
దాంట్లో ఏంటంటే మళ్ళీ వీళ్ళు ఒక ఎగ్జామ్ లాగా అనమాట స్టూడెంట్స్ని ఇస్తూ ఉంటారు.
ఓకే.
నన్ను తీసుకోవడానికి చాలా మంది భయపడ్డారు, లైక్ నా కలర్ కరెక్షన్ చేయగలరా, లేకపోతే ఏంటి తన స్కిన్ మాకు భయం వేస్తుంది మేము చేయలేమేమో అని చెప్పేసి చాలా భయపడ్డారు.
ఓకే.
ఇప్పుడు sharni వస్తే బాగుండు, షర్నీనే తీసుకుంటాం అని చెప్పేసి ఎంతమంది అడుగుతున్నారు స్టూడెంట్స్ కూడా.
హ్మ్. ఓకే.
తనని తీసుకుంటే తను బాగా చేస్తుంది, సపోర్ట్ చేసిద్ది, తనని తీసుకుంటేనే మాకు మంచిగా ఉంటది, తనకు చేస్తేనే మేము మేకప్ ప్రూవ్ చేసుకోగలం అని కూడా ఇప్పుడు అనుకుంటున్నారు ఇప్పుడు అనుకుంటున్నారు యా, చాలా చేంజ్ వచ్చింది.
ఇప్పుడు అనుకుంటున్నారు. సో చేంజ్డ్ ఇలా ఇక్కడి నుంచి ఇలా. <chuckles>
అండ్ రికగ్నైజేషన్ అయితే చాలా బాగా వచ్చింది. రిలయన్స్ వాళ్ళతో చేశాను, మల్బార్ వాళ్ళతో చేశాను. అండ్ నెక్స్ట్ ఇది విన్ అయిన తర్వాత ఏంటంటే మాకు బిఎన్ఆర్ వాళ్ళతో కూడా, బిఎన్ఆర్ గోల్డెన్ డైమండ్స్ వాళ్ళతో కూడా షూట్ ఉంటుందంట.
ఓకే. సూపర్.
అనుప అనుపమ పరమేశ్వరన్ సిస్టర్ లాగా అట్లా రోల్స్ రావచ్చు అని అంటున్నారు. అంటే తనే బిఎన్ఆర్ గోల్డెన్ డైమండ్స్ కి బ్రాండ్ అంబాసిడర్ అనమాట, తనతో పాటు ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ క్యాలెండర్ షూట్స్ కొన్ని ఆపర్చునిటీస్ అయితే వచ్చినాయి.
ఓకే.
యా,
ఎప్పుడైనా మీ మదర్ అన్నారా ఎందుకులేమ్మా మనకి ఇప్పుడు నాన్న కూడా లేరు కదా.
ఎందుకన్నారు?
హ్మ్.
ఎందుకంటే సింగిల్ పేరెంట్ తను.
ఎగ్జాక్ట్లీ.
బయట అలిగేషన్స్ ఇవన్నీ వచ్చినప్పుడు మనకి ఎందుకమ్మా వద్దు, ఇంకేమన్నా ట్రై చేయి, నీకు ఇంకేమీ రాకపోతే అనుకోవచ్చు, నువ్వు మంచిగా పాస్ అయ్యావు, చెల్లి వెళ్ళింది, నువ్వు వెళ్ళిపో, నేను లండన్ పంపిస్తా అంటే, లేదు మా నేను ప్రూవ్ చేసుకుంటా, నాకేమీ రాకపోతే అప్పుడు వెళ్తాను అని చెప్పేసి అన్న.
హ్మ్.
యాక్చువల్గా అసలు మా మదర్ అయితే రాలేదు, షోకి కూడా రాలేదు.
హ్మ్.
మా సిస్టర్ ఎట్లా తీసుకొని వచ్చిందో కరెక్ట్గా నేను ఇంట్రడక్షన్ ఇస్తున్నాను అనగా ఇంట్రడక్షన్లో కూడా మా సిస్టర్ చాలా సపోర్ట్ చేసింది. చెల్లి అన్నా కూడా నా డ్రీమ్స్ ఏంటి అవన్నీ తెలుసుకొని అక్క వెళ్ళాలి, అక్క చేయాలని చెప్పి నాకు ముందు తనే మొత్తం చేసిందనమాట.
ఓకే.
నువ్వు వెళ్ళాలి అక్క, నువ్వు చూడాలి, అది నువ్వు చూస్తే నువ్వు చేంజ్ అయిపోతావు అని చెప్పి పంపించినాక లిటరల్లీ she was crying అనమాట.
ఓకే.
నాకు క్రౌన్ పెట్టే టైంలో నాకు పక్కన వాళ్ళు చెప్పారు, మీ మదర్ ఏడుస్తానే ఉన్నారు, హ్యాపీ టీయర్స్ అనమాట అదంతా అని చెప్పేసి. ఆ తర్వాత నుంచి కాల్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. అస్సలు ఖాళీ లేదు నా ఫోన్, నాకేమో రెస్ట్ లేదనమాట.
ఓకే. హ్మ్.
ఎందుకంటే మేము ప్రాక్టీస్ అయ్యి అసలు మాకు నిద్ర లేదు.
అవునులెండి.
ఫోన్ అయితే నా పక్కన పెట్టలే, మొత్తం అటెండ్ చేసింది తనే. సో ఆ మాటలన్నీ విని తనకు అర్థమైంది.
ఓహ్!
She was happy no, okay ఇంకా నాకు సపోర్ట్ చేస్తాను, నాకు ఎలాంటి నీకు ఎలాంటి రిస్ట్రిక్షన్ పెట్టను, నువ్వు ఎటు వెళ్ళాలనుకుంటే అటు వెళ్ళు అని చెప్పేసి.
అటు వెళ్ళు. <chuckles> నువ్వు వెళ్ళు, నేను ఉంటా నీ వెనక.
యా, నీ వెనక ఉంటాను, నేను ఎక్కడికైనా వస్తాను నీతో అని చెప్పేసి అన్నారు.
హ్మ్. అంటే బేటీ షేర్ బన్ గై అనే ఫీలింగ్ వచ్చింది మీ అమ్మకి.
అంతే.
నా కూతురు ఒక సింహంలా అయిపోయింది, సో ఇప్పటి నుంచి సపోర్ట్ చేస్తానని.
యా,
అలా తెచ్చుకోవడం మీ గొప్పతనం అంతా. కంగ్రాచులేషన్స్. అండ్ ఎప్పుడు నాకు డౌట్ ఉంటది, ఈ miss India, miss Andhra Pradesh ఇవన్నీ చేసేవాళ్ళు ఇంతే హైట్ ఉండాలి, ఇంతే వెయిట్ ఉండాలి, ఇట్లాంటి రెగ్యులేషన్స్ ఏమైనా ఉంటాయండి?
thank you. కొన్ని ఉంటాయండి, కానీ అవి అయితే మ్యాండేటరీ కాదు.
ఓకే.
వాళ్ళ టాలెంట్ ప్రూవ్ చేసుకుంటే మాత్రం ఏ హైట్ వాళ్ళైనా రావచ్చు, అంతే.
హుహు.
ఎందుకు అంటే మేము చాలా పేజెంట్స్ చూస్తూ ఉంటాం కదా. ఇప్పుడు నేను రన్వే మోడల్ కాకుండా ఇది మేము చేసిన miss andhra pradesh వచ్చి బ్యూటీ పేజెంట్ అనమాట.
ఓకే. ఓకే.
దీంట్లో హైట్కి పర్సనాలిటీకి సంబంధించి అయితే ఏమీ లేదు. వాళ్ళ టాలెంట్ ప్రూవ్ చేసుకుంటే ఎవరైనా విన్ అవ్వచ్చు.
ఓకే.
సో ఇదొక స్టెప్ అనమాట. ఎవరైతే నా నేను హైట్ లేను, నేను పర్సనాలిటీ లేను, నా కలర్ లేదన్నది మాత్రం ఎవరు వద్దు. మీకు టాలెంట్ ఉంటే మాత్రం మీరు ప్రూవ్ చేసుకోండి. ఇలాంటి ఫీల్డ్లో ఏంటంటే మీ టాలెంట్ రికగ్నైజ్ అవుతే మీరు లైక్ మూవీస్లో కానీ సీరియల్స్లో కానీ ఎట్లయినా వెళ్ళిపోవచ్చు. సో రికగ్నైజేషన్ అయితే కన్ఫామ్గా వస్తుంది ఇలాంటి షోస్లో చేస్తే.
అసలు పాపం చాలా మందికి ముందు అసలు ఎన్రోల్ ఎలా చేసుకోవాలి, ఓకే నేను అసలు miss Andhra Pradesh అవ్వాలంటే ఆ కంటెస్ట్కి అసలు నేను ఎలా ఎన్రోల్ చేసుకోవాలనే విషయం కూడా తెలియదు చాలా మంది.
యా, సో ఇప్పుడు అంతా మనకి సోషల్ మీడియా అయిపోయిందండి. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే చాలు మనకి. ఇలాంటి బ్యూటీ పేజెంట్స్ మనం ఫాలో అవుతే కానీ, లేదా హ్యాష్ ట్యాగ్ లో Miss Andhra Pradesh, Miss India, so అట్లాంటి మనం ఏమైనా టైప్ చేస్తే కన్ఫామ్ గా ఏంటంటే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి మనకి.
ఓకే.
సో మీరు పలానా టైంలో మేము ఇట్లా కండక్ట్ చేస్తున్నాం, మీరు ఎన్రోల్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎన్రోల్ అవ్వండి అని చెప్పేసి. సో వీటికి కూడా గ్రూమింగ్ ఫీజెస్ ఉంటాయి. సో అంత ఈజీ అయితే కాదు, చాలా ఖర్చులు కూడా అవుతాయి.
ఓకే.
కానీ అంతే మనం మన హండ్రెడ్ పర్సెంట్ మనం ఇస్తే ఏంటంటే అంతే రికగ్నైజ్ కూడా అవుతాం.
ఓ మొత్తంగా మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోవాలి ఇంకా మీ ఫుడ్
మనల్ని మనం చేంజ్ చేసుకోవాలి ఖచ్చితంగా, ఫిట్గా అయితే ఉండాలి మినిమం కొంచెం అయినా. సో అట్లా
అలా అలా వెళ్తేనే కొంచెం ముందుకు. ఇప్పుడు Miss Andhra Pradesh next Miss ఇండియానేనా?
లేదు, నేను తెలంగాణకి మిస్ వైజాగ్ అట్లా ఫస్ట్ ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల మనకు ఉన్న రికగ్నైజేషన్ అన్నీ చేసి ఆ తర్వాత డైరెక్ట్గా వెళ్దాం.
ఓ వైజాగ్ మిస్ తెలంగాణ, మిస్ హైదరాబాద్, ఇలా ఒక్కొక్కటి మొత్తం చుట్టుపక్కల ఉన్నాయని అయిపోగొట్టేయాలి.
అవును.
sharni అనగానే అందరు yeah okay she is Sharni, we know her, she is the beauty with brains అని అనేసుకోవాలా?
yeah yeah మనకి ఓన్లీ ఆంధ్రప్రదేశ్ కాదు, మిస్ ప్రైడ్ ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది, స్టార్ ఆంధ్రప్రదేశ్ అని ఉంటాయి, ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి.
ఓ.
సో అలాంటివి కూడా ఇంకా నేను ట్రై చేయాలి అని అనుకుంటున్నా. అవన్నీ ఏంటంటే నార్త్ సైడ్ వైజాగ్ అటు సైడ్ పెడతారనమాట.